వ్యక్తి చాలా కష్టపడుతూ రోడ్డు మీద చాలా పనులు చేసుకుంటూ ఊడ్చుకుంటూ చాలా ఏదో చాలా పనిలో ఒక నిస్సహాయ స్థితిలో ఉంటూ ఉన్నాడంట. ఆ ఉండేటువంటి ఆ పరిస్థితిని చూసి ఆ యజమాని అక్కడ ఉన్నటువంటి ఒక దైవ సేవకుడు చూసి, అయ్యా నువ్వేదో కష్టంలో ఉన్నట్టున్నావు, నువ్వేదో బాధల్లో ఉన్నట్టున్నావు, చాలా ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో నువ్వు ఉన్నట్టున్నావు అని అన్నాడట. అప్పుడు ఆ వ్యక్తి చెప్పాడంట, నిజమేనండి, మేము పేద కుటుంబం, మాది చాలా సాధారణమైనటువంటి కుటుంబం, మా ఇంట్లో మా తండ్రి గారు మమ్మల్ని పోషించలేనటువంటి స్థితిలో మేము చాలా కష్టాలు పాలవుతున్నాము, చాలా బాధపడుతున్నామని అన్నాడట. కానీ నాకు జీవితంలో ఒక ప్రపంచంలో మరి ఎంతో ఒక మంచి కార్యాన్ని చేసి ఏదో సాధించాలి అన్నటువంటి ఒక ఆశ అయితే నాలో ఉన్నది అని చెప్పాడట ఆ వ్యక్తి. అప్పుడు సేవకుడు చెప్పాడంట, నువ్వు ప్రపంచంలో ఏదో సాధించాలనుకుంటున్నావా, ఒక మంచి స్థితిలో నీవు ఉన్నటువంటి స్థితి నుంచి మరొక స్థితికి నువ్వు ఆశీర్వదించబడాలనుకుంటున్నావా అని అన్నాడట. అవునండి, నేను ఆశీర్వదించబడాలనుకుంటున్నాను, అదే నా ఆశ అని చెప్పాడంట. అయితే నేను చెప్పినటువంటి పని నువ్వు చేస్తే కనుక నువ్వు జీవితంలో పైకి వస్తావు అని చెప్పాడంట. వెంటనే దైవ సేవకుడు చెప్పినటువంటి మాటను తీసుకుని వెంటనే ఆ యొక్క వ్యక్తి ఏం చేశాడనంటే, చెప్పండి నేను వింటాను, నేను ఏం చెప్పినా కూడా నేను చేయడానికి సిద్ధమన్నాడంట. వెంటనే ఆ యొక్క సేవకుడు చెప్పాడంట, నువ్వు మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఏంటంటే వేకువ జామున నీ మొట్టమొదటి సమయాన్ని ప్రభువుకి ఇవ్వు అని చెప్పాడట. దేవుని యొక్క వాక్యానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వు, నువ్వు దేవుని యొక్క వాక్యానికి దేవునికి సమయాన్ని ఇచ్చి వేకువ జామున నువ్వు కానీ ప్రభువుకి మొట్టమొదటి గడియను నువ్వు ఇచ్చినట్లయితే నీ ప్రపంచంలో కాదు నీ జీవితంలో నువ్వు ఏది సాధించాలనుకుంటావో అది సాధించగలుగుతావని చెప్పాడట. వెంటనే ఆ యొక్క వ్యక్తి, నేను వాక్యాన్ని ఏ రీతిగా అయినా కూడా నేను విని మరి నేను వాక్యానికి ప్రార్థనానుసారంగా నేను జీవించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆ యొక్క భక్తుడు చెప్పాడట. వెంటనే దైవ సేవకుడు చెప్పినటువంటి దాన్ని అతను మరి పాటించడం మొదలుపెట్టాడు తన జీవితంలో. అయితే ఆ యొక్క స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని ఆ యొక్క సేవకుడు అడుగుతాడు, నువ్వేం పని చేస్తున్నావయ్యా అని అంటే, అయ్యా నేనేదో ఒక చిన్న వ్యాపారం నేను ఏదో చేస్తున్నాను, పని చేస్తున్నాను అని చెప్పాడంట. ఏదో ఒక వస్తువు అమ్ముతూ నేను ఇలాగ చేస్తూ ఉంటానని చెప్పాడు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క భక్తుడు చెప్పాడో ఆ రీతిగా ఆ యొక్క వ్యక్తి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. తన జీవితంలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. మొట్టమొదటి స్థానాన్ని ప్రభువుకి ఇచ్చాడు. అటు ప్రారంభించి ప్రభుతో మొట్టమొదటిసారిగా వేకువజామున లేచి తన యొక్క తొలి మాట ప్రభుతో మాట్లాడడం మొదలుపెట్టాడు. కొద్ది రోజులకి తన జీవితం మారిపోయింది. తనకున్నటువంటి ఆలోచనలు ఆశయాలు అన్నీ కూడా ప్రభు సన్నిధిలో పెట్టాడు. దేవా, నాకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, నాకు ఎంతో తలంపులు ఉన్నాయి, కానీ నాకంత సామర్థ్యం లేదన్నటువంటి పరిస్థితిలో నేను కృంగిపోతున్నాను. కానీ నీకు ప్రార్థన చేస్తే, నీకు మొట్టమొదటిగా సమయాన్ని ఇస్తే, నీతో మాట్లాడేటువంటి సహవాసాన్ని నేను కలిగి ఉంటే నువ్వు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావని సేవకుడు చెప్పాడు అని చెప్పి వెంటనే ఏం చేశాడంటే ఆ వ్యక్తి మరి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడంట. కొద్ది రోజులకే తన జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని చేయడానికి మొదలుపెట్టాడు. తనకున్నటువంటి తలంపులు, ఒక చిన్న వ్యాపారం చేస్తూ రోజు ఎలా గడవాలా అని మరి ఆలోచించేటువంటి ఆ యొక్క వ్యక్తి జీవితంలో అతనికి ఏవైతే ఉన్నతమైనటువంటి తలంపులు ఉన్నాయో, ప్రపంచంలో నేను ఒక మంచి ఏదో ఒకటి సాధించాలి అన్నటువంటి తన తలంపుల్ని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడో ప్రార్థన ద్వారా తన తలంపులన్నీ కూడా దేవుడు నెరవేర్చడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి ఎవరో కాదో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ప్రతిరోజు వేకువజామునే మరి నిద్ర లేవగానే మనకి గుర్తొచ్చేటువంటి ఒక వస్తువు అదేంటో తెలుసా ప్రియమైన వారలారా? ఏంటండి అదేంటది? మీ అందరికి కూడా తెలుసు, కాల్గేట్ పేస్ట్. మీరు ఎంతమంది కాల్గేట్ పేస్ట్ వాడుతున్నారో నాకు తెలీదు, ఎంతమంది వాడట్లేదో నాకు తెలీదు, అందరు కూడా వాడుతున్నారని నేను అనుకుంటున్నాను. కాల్గేట్ పేస్ట్, కాల్గేట్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? పేస్ట్ కదా. బిల్ గేట్స్ అనగానే మనకు గుర్తొచ్చేది మైక్రోసాఫ్ట్వేర్ కనిపెట్టినటువంటి అధినేత పేరు అని. అయితే ఈ కాల్గేట్ పేస్ట్ అనగానే మనకి కాల్గేట్ అంటే పేస్ట్ అని గుర్తు వస్తుంది. కానీ వాస్తవానికి ఈ కాల్గేట్ అనేటువంటిది, కాల్గేట్ పేస్ట్ని కనిపెట్టినటువంటి వ్యక్తి పేరు William Colgate పేరు. సో ఈ యొక్క పేస్ట్ని కనిపెట్టి ఆయన ఏం చేశాడో తెలుసా? చేశాడు. మొట్టమొదటిగా అతను ఒక చిన్న వ్యాపారం చేశాడు. ఎప్పుడైతే దైవ సేవకుడు మొట్టమొదటిగా నీ మొట్టమొదటి సమయాన్ని ప్రభువుకి ఇవ్వాలి అని చెప్పాడో అతను మొట్టమొదటిగా ప్రభువుకి సమయాన్ని ఇచ్చాడు. రెండవది, దైవ సేవకుడు ఆ యొక్క వ్యక్తికి చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఆశీర్వదించబడి ఏ వ్యాపారం చేసినా అది చిరు వ్యాపారమైనా దాంట్లో నీ యొక్క దశమ భాగాన్ని నువ్వు ప్రభువుకి ఇచ్చేసే అని చెప్పాడంట. నువ్వు అది దశమ భాగం ఇచ్చేయాలంట. అది ఎలాగయ్యా అని ఇతను అడిగినప్పుడు ఆ దైవ సేవకుడు చెప్పాడట, ఈరోజు నువ్వు కష్టపడి పని చేస్తున్నావు అని అంటే నీకు ఆ శక్తిని ఎవరిచ్చారు? ప్రభువు ఇచ్చాడు. నువ్వు కష్టపడి పని చేయాలంటే నీకేం కావాలి? శక్తి కావాలి, బలం కావాలి అని చెప్పాడు. ఆ యొక్క శక్తి బలం కావాలనంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవునికి నువ్వేం చేయాలా? దశమ భాగం ఇచ్చేయాలన్నాడంట. సరే, వెంటనే ఏం చేశాడో తెలుసా? ఈ కాల్గేట్ వ్యక్తి ఆ వ్యాపారాన్ని ఎలా మొదలుపెట్టాడంటే ప్రార్థన ద్వారా మొట్టమొదటిగా తను సోపు తయారు చేయడం మొదలుపెట్టాడు. ఆ సోపు తయారు చేసిన వ్యాపారంలో మంచిగా అతను ఆశీర్వదించబడ్డాడు. అటు తర్వాత కాల్గేట్ పౌడర్ కనిపెట్టాడు. కాల్గేట్ ఇప్పుడు పేస్ట్ వచ్చింది. ఆ పౌడర్ కాస్త పేస్ట్గా మార్చబడింది. ప్రపంచవ్యాప్తంగా కాల్గేట్ పేస్ట్ తెలియని వాళ్ళు ఉండరు. గ్రామంలో చిన్న చిన్న గ్రామం మొదలుకొని పట్టణాల వరకు కూడా ధనిక బీద ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరి ఇళ్లలో ఏముంటుంది? కాల్గేట్ పేస్ట్ ఉంటుంది. ఇంతగా ఆశీర్వదించబడడానికి గల కారణం ఏంటి అని ఆ వ్యక్తి చివరిగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, నా జీవితంలో నేను నాలుగు చేశాను. ఆ నాలుగు ఏంటనంటే, మొట్టమొదటిగా నా హృదయంలో ప్రభువుకి స్థానాన్ని ఇచ్చానని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండవది, నేను చేసే ప్రతి పనిలో ప్రభుకి ప్రాధాన్యతనిచ్చాను అన్నాడట. దేవుని స్తోత్రం. ఏం చెప్పాడు? నేను ఏ పని చేసినా ఆ పనిలో ప్రభువుకి స్థానం ఇచ్చాడని చెప్పాడు. మూడోది, నా ప్రభువుకి నేనేం చేశాను? దశమ భాగాన్ని తీసిచ్చాను అని అన్నాడంట. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ రీతిగా ఆశీర్వదించబడిన తర్వాత తను ఏం చేశాడో తెలుసా? తను వచ్చే వ్యాపారంలో దశమ భాగాన్ని ఏనుంచుకొని 90% ప్రభువుకి ఇవ్వడం మొదలుపెట్టాడు. తన వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పొందింది, అత్యధికంగా ఆశీర్వదించబడింది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం.